ఆర్తులైన వారు ఆకలిరిగి అన్నం పెట్టిరి, ఆకలితో నుండగనే అడ్డగించి లాగుకొంటిరి. ఆర్తులైన వారు ఆకలిరిగి అన్నం పెట్టిరి, ఆకలితో నుండగనే అడ్డగించి లాగుకొంటిరి. గోధుమ చనిపోయి బ్రతికెను, క్రీస్తు మరణించి లేచెను. నన్ను తృప్తిపరిచావు నీకై సాక్షిగా జీవించెదనయ్యా.
యేసయ్యా జీవజలమా, యేసయ్యా జీవాహారమా, యేసయ్యా జీవజలమా, యేసయ్యా జీవాహారమా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరో పర్యాయము మనం ఇలాగున కలిసి దేవుని వాక్యమును ధ్యానం చేటుకుగాను మహాదేవుడు మనకు అనుగ్రహించిన ఈ దైవికమైన కృపను బట్టి మనము ప్రభువుని ఎంతగానో స్తుతించ బద్దులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమైన భాగము నిర్గమకాండము ప్రియులరా 1వ అధ్యాయము ప్రియులారా, 17వ వచనం దేవుని వాక్యంలో నుండి నిర్గమకాండము 1వ అధ్యాయం 17వ వాక్యం. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా. ప్రార్థన. మహాపరిశుద్ధుడ దేవాస్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యము మీది, వినుచున్నవారు మీ వారు, మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. మీరు ఆకడ కొరకును రాజ్యం కొరకును సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడు దయచేయమని ప్రార్థిస్తున్నాం. రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ భాగంలో దేవాది దేవుని జనులైన ఇశ్రాయేలీలను, అదే వారికి మరొక పేరు హెబ్రీయులన్న ఇశ్రాయేలీలు అన్న ఆ నిర్గమకాండమునకు ఒక్కరే. అదే యాకోబు యొక్క 12 మంది కుమారులు లేక గోత్రములో స్వాస్థ్యమైన పిల్లలు. దేవునికి స్తోత్రం. వారి విషయంలో ఫరో ఎంత కఠినంగా ఉన్నాడో వాళ్ళంతగా విస్తరించారని మనము విన్నాం కదా ప్రియులారా. అయితే ఈరోజు మరో మాట ఏంటంటే, దేవుని యొక్క భయము లేదా దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితములు. ప్రియులారా, మరి ఈరోజు మొదటి బుధవారం మనకు మందిరంలో అభిషేక స్వస్థత ఆరాధనలు ఉన్నాయి కనుక ఆత్మీయులు సిద్ధపడి సకాలానికి మందిరానికి రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యందు ఒక వ్యక్తి భయభక్తులు కలిగి జీవిస్తే, దేవుని యందు ఒక వ్యక్తి నమ్మకస్తుడై నడుచుకుంటే ఆ కుటుంబములు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయో లేఖనాలు మనము చూడబోతున్నాం. పిల్లరా, ఐగుప్తులో ఇశ్రాయేలు విస్తరింపనారంభించిన తరువాత యోసేపును ఎరుగినటువంటి క్రొత్తరాజు ఇశ్రాయేలీలకు మహాశ్రమను కలగజేస్తూ ఉన్నాడు. వెట్టి పని చేయించు వారిని వీరి మీద అధికారులుగా నియమించి వారి ద్వారా తమను బహుగా కష్టపెడుతూ ఉన్నాడు. అయినా ఈ జనమట దేవుని కృపను బట్టి విస్తరిస్తున్నారు, ప్రబలుతూ ఉన్నారు. ఆ ప్రాంతాన్ని నిండిపోతున్నారు. కనుక ఐగుప్తులకి విసిగిపోయి ఓ పని చేస్తారు. ఏంటి పని అంటే, బహుశా నాకు తెలిసి ఎవరు చేయలేనటువంటి పని ఇది. మంత్రసానులు పిలిపించి మగపిల్లలైతే చంపేయండి, ఆడపిల్లలైతే బ్రతకనివ్వండి అన్నాడు. దేనికి? తమ పిల్లలకి వివాహాలు చేసుకోవడానిక? కాదండి. యుద్ధం చేసేటప్పుడు మగపిల్లలైతే ఐగుప్తులకి విరోధంగా పోరాడతారు, ఆడపిల్లలైతే పోరాడరు అని చెప్పి వీళ్ళ జనసంఖ్య తగ్గిపోవాలనే ఉద్దేశంతో మగపిల్లల్ని చంపండి, ఆడపిల్లల్ని బ్రతకనివ్వండి అన్నాడు. ఆ మాట విన్నటువంటి ఆ మంత్రసానులు షిప్రా మరియు పూయా, నిజంగా వారు ఎంత గొప్పవారంటే, వారేం చేశారంటే ఆడపిల్లలను బ్రతకనిచ్చారంట, మగపిల్లలను బ్రతకనిచ్చారంట. ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చెయ్యక మగపిల్లలను బ్రతకనిచ్చారట. ఈ విషయమై రాజభవనంలో వర్తమానం అందింది. రాజుగారు తర్వాత వీళ్ళిద్దరిని పిలిపించారు. ఏంటమ్మా, ఇంతకాలంగా చూస్తున్నాను, పుట్టే మగపిల్లలు పుడుతూనే ఉన్నారు, పెరిగే మగపిల్లలు పెరుగుతూనే ఉన్నారు, విస్తరించి ఇశ్రాయేలు విస్తరిస్తూ ఉన్నారు. అయితే ఏంది కదా, మీరు వాళ్ళని చంపటం లేదా అని అడిగాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా, రాజు మా మీద కోపడకుండా ఉండును గాక, మరి మేము వారికి పురుడు పోద్దామని కాన్పు పేట్ల కాడికి మేము వెళ్ళే సమయానికే వాళ్ళకి పురుడైపోతుంది అయ్యా. వాళ్ళు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదయ్యా, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు అని సమాధానం చెప్పారు. పిల్లరా, వింటున్నారు కదా నా మాటలు? సమాధానం చెప్పారు. ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఇక రాజు ఏది చేయలేక నిశ్చేష్టుడే మౌనంగా అయిపోయాడు. ప్రియులారా, వారు ఎప్పుడైతే దేవునికి భయపడి ఆడపిల్లలని మగపిల్లలను కూడా బ్రతకనిచ్చారో, ఆడపిల్లలను మగపిల్లలను కూడా బ్రతకనిచ్చారో, ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, దేవాది దేవుడు ఆ మంత్రసానుల కట వంశాభివృద్ధిని కలగజేసినని లేఖనాల్లో చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. నా దేవుని పిల్లరా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవం కలిగినటువంటి దేవుని యొక్క స్వాస్థ్యమైన పిల్లలము మనము. మనం ఎప్పుడైతే దేవునికి భయపడతామో, మనం ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతామో, దేవుడు చేసే మేళ్ళు మామూలుగా ఉండవండి. చూడండి, దేవుడు వీళ్ళకి ఏం చేశారు?
20వ వచనం, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ఎవరికి వంశాభివృద్ధి? షిప్రా, పూయా అనబడినటువంటి వారు. పిల్లరా, ఇప్పుడు మంత్రసాని అనేటువంటి వారు నాకు తెలిసి, నాకు పెద్ద అవగాహన లేదు, ఊరిలో ఒక్కరున్నారంటే ఎక్కువే, అంతే కదా. ఊరికి ఒక్కరున్నారంటే ఎక్కువే. ఒకవేళ ఒకరు ఉన్నారంటే పలానా ఊరిలో పలానా ఆమె ఉన్నారు పురుడు పోయడానికని ఆమెను కూడా ఆమెను తమ ఊరికి తీసుకువెళ్తుండేటువంటి వారట. అలాంటి ఏకాకిగా ఉన్న ఆ జనాంగాన్నట దేవుడు వారిని ఆశీర్వదించి ఆ జనాన్ని లేక ఆ మంత్రసానుల యొక్క వంశాలను దేవుడు వృద్ధి కొరకు చేశాడు. ఆమేన్. నా దేవుని పిల్లరా, వారు హెబ్రీలు వృద్ధి పొందడానికి సహాయపడ్డారు, వీరు అభివృద్ధి పొందడానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఈ దినాన్ని మాటలు మించి నీ జీవితంలో నువ్వు మనుషుల మాటకు లోబడుతున్నావా, దేవుని మాటకు లోబడుతున్నావా? నువ్వు ఎవరి మాటకు లోబడుతున్నావు? నువ్వు మనుషుల మాట వింటావా? నీ జీవితంలో పరిస్థితులు మారవు. నువ్వు దేవునికి లోబడు, దేవుని మాటకు విధేయత చూపు. ఐగుప్తు రాజు చూడండి, రాజు తలంస్తే ఎన్ని దెబ్బలో కదా ప్రియులరా. వారు కనిపించే రాజు యొక్క అధికారం కంటే కనపడని దైవాధికారానికి లోబడ్డవారు. ఈరోజు సుఖ సౌఖ్యం కంటే రేపటి దినాన భవిష్యత్తు మీద దృష్టి పెట్టిన వారు. ప్రియులారా, ఆ మంత్రసానులు క్షయమైన అధికారానికి కాదు కానీ అక్షయమైన దైవాధికారానికి లోబడ్డారు. కనుకనే వారు వృద్ధిలోకి వచ్చారు, కనుకనే వాళ్ళ వంశాలు అభివృద్ధి చెందాయి.
ఆత్మీయులారా, వారు దేవునికి భయపడినందున యెహోవా యందైన భయము పవిత్రమైనదని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి కదా. ఆ పవిత్రమైన అధికారానికి, ఆధిపత్యానికి వారు లోబడ్డారండి. ఆ పవిత్రమైనటువంటి అధికారానికి వారు విధేయత చూపారండి. వారు దేవుని నామం పేరట ప్రభు యొక్క హస్తాలకు అప్పగించుకుని, వీరు దేవుని జనాంగము, ఇట్టి వారికి కీడు చేయటం మనకన్నటికీ తగదు అని ఆడబిడ్డలను మగబిడ్డలను కూడా వారు బ్రతకనిచ్చినందున ఆ ఫలితం దేవుడు వారికి దయచేశాడు. మరి ఉదయకాల వేళ ఈ మాటలు వించిన నీ జీవితంలో నీవెవరి మాటకు లోబడుతున్నావు? దైవాధికారానికా, మనుష్య అధికారానికా? భక్త పౌలు అంటారు, నేను మనుషులను సంతోషపెట్టగోరిన ఎడల నేను ఎన్నటికీ కూడా దేవుని సంతోషపెట్టలేనంటాడు. నీవెవరిని సంతోషపెడుతున్నావు? దేవునినా, మనుషులనా? నువ్వెవరి అధికారానికి లోబడుతున్నావు? అయ్యో వెళ్ళపోతే వాళ్ళు ఏమైనా అనుకుంటారండి, మేస్త్రి గారు ఏమైనా అంటారండి, సార్ ఏమైనా అంటారండి, అయ్యో పని ఒప్పుకున్నావు యజమాడు ఏమైనా అంటారండి అని మనిషిని నువ్వు సంతోషపెట్టడానికి ఇష్టపడుతున్నావు, మనిషి అధికారానికి లోపడుతున్నావు. కానీ దేవుని దైవాధికారానికి ఈరోజు పునరుత్థాన ఆరాధన, ఈరోజు దేవుని సన్నిధి, దేవుని వాక్యం అని దేవునికి ఎంతగా లోబడుతున్నావు? మనిషి అధికారాన్ని కొట్టివేయమని ప్రభు ఎప్పుడు చెప్పలేదండి. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి నేను వచ్చాను తప్ప దాన్ని కొట్టివేయడానికి రాలేదన్నారు ప్రభు. ప్రియులారా, జీవాధిపతి అయిన దేవదేవుని పాదాల చెంత మంచి మనస్సాక్షితో దైవ భయము కలిగి నడుచుకుందాం. ప్రభు ఆశీస్సులు, ప్రభు కృప, ప్రభు దీవెన మనందరికీ తోడయుండుగాక. తండ్రి దేవ స్తోత్ర వాక్యం అందరూ హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేసి సియోనులోను మీ హస్తాన్ని చాపండి. యేసునామంలో దిన ఆరాధనలన్నీ మేలుకరంగా మార్చండి. ప్రభువా, మీరు మా కొరకు శ్రమించినటువంటి ఆ దినములు శ్రమ దినములుగా ఎంచి నానా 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 కొందరు నా తండ్రి ప్రత్యేక ప్రాంతంలో గడపడానికి ఇష్టపడుతున్నారు. మీ పరలోక హస్తం అందరికీ తోడు దయచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.